అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అన్నట్టున్నది మా వ్యవసాయం పరిస్థితి. పోయిన పంటవి వడ్లు అమ్మలేదు. ఆ వడ్లన్నీ బియ్యం పట్టించి అమ్ముకొని ఈ పంటకి పెట్టుబడి పెట్టుకుందాం అనుకునే ప్లాన్ లో మేమున్నాము. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్టు మేమేదో అనుకుంటే ఇంకేదో జరుగుతుంది. ప్రతి ఒక్కరు పంట పండించిన రైతునే ముంచడానికి ప్రయత్నం చేస్తారు. మేము అమ్మాలనుకునే బియ్యంకి మేము ఒక రేట్ చెప్తే కొనుక్కునే వాళ్ళు ఎలా మాట్లాడుతుండ్రంటే, ఇవే బియ్యాన్ని రైస్ మిల్ లో, సూపర్ మార్కెట్ లో 7,200కి క్వింటా కొనుకొచ్చుకుంటుండ్రు. మేము చెప్పింది 6,500, వాళ్ళు అడిగేది 5,000, 5,500, ఒకరైతే 4,000కే అడిగిండ్రు క్వింటా. వాళ్ళు చెప్పే రేట్స్ వింటే నిజంగా మస్తు బాధ అవుతుంది. ఎందుకంటే మా వడ్లు పట్టియడానికంటే ముందు మేము ఒక 25 kgs rice bag తీసుకొచ్చుకున్నాం 1800కి. పిలిచి పిల్లనిస్తే కులం తక్కువ అన్నట్టు 6 నెలలు పగలనక రాత్రనక కష్టపడి పండించిన రైతు బియ్యం అమ్ముతా అంటే కొనుక్కునే వారికి లోకు అయిపోయిండు. రైతుని ముంచి కస్టమర్ ని ముంచే మిల్లర్స్ ఏమో గొప్పవారైపోయిండ్రు. పెట్టుబడి లేక, బియ్యానికి గిట్టుబాటు ధర లేక మా నాటు వేయడం ఇంత లేట్ అయిపోతుంది. కొనుక్కోకపోయినా మంచిదే గానీ రైతును ముంచే మాటలు మాత్రం మాట్లాడకండి.